హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏంది చుట్టుపక్కల పొలాలు ఉన్నాయి, ఏంది ఇది ఏం చూపిస్తుంది అనుకుంటున్నారా? నేనైతే చాలా డేస్ తర్వాత కాదు కాదు నేను చాలా ఇయర్స్ తర్వాత అయితే పొలంకి వచ్చానండి. అప్పుడెప్పుడో నా చిన్నప్పుడు అమ్మతో కలిసి పొలం చూడడానికి వెళ్ళేదాన్ని. అమ్మ వాళ్ళు వర్క్ చేస్తుంటే అక్కడ నేను కూర్చొని చూస్తూ ఉండేదాన్ని అనమాట. నేను, అన్నయ్య, మా ఫ్రెండ్స్, మా సిస్టర్స్ అందరం కలిసి. అప్పటితో ఎండ్. ఇప్పటి వరకు ఇంకెప్పుడు కూడా పొలంకి అయితే వెళ్ళలేదు. పొలం సైడ్ అసలు చూడనే చూడలేదన్నమాట ఇప్పటి వరకు. సో ఎప్పుడైతే నేను, మా హస్బెండ్, మా పిల్లలు ముగ్గురం కలిపి అయితే నేను మా పొలం చూడడానికి అయితే వచ్చాము. చాలా ఇయర్స్ అయింది కదా, సో చూద్దామని అలా వచ్చాము. కాకుండా మాకు ఇక్కడ వర్క్ అయితే అవుతుంది. సో వాళ్ళకి డ్రింక్స్ ఇవ్వడానికి అయితే వచ్చాము. నాతో పాటు మీరు కూడా మా పొలాలు ఎలా ఉన్నాయనేది చూసేయండి. నేనైతే చాలా ఇయర్స్ అయింది కాబట్టి చూసి నేను చూపిస్తాను. నాతో పాటు కూడా మీరు కూడా చూసేయండి. విలేజ్ విలేజ్ సైడ్ పొలాలు ఎలా ఉంటాయి అనేది, అక్కడ వర్క్స్ ఎలా ఉంటాయి అనేది చూసేయండి. వాళ్ళ కష్టాన్ని కూడా చూసేయండి, ఓకేనా? వీడియో మొత్తం చూడండి. చూసాక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఇవ్వండి. ఒక వీడియో తీసినందుకు చిన్న గిఫ్ట్ మీ తరపు నుంచి, ఓకేనా? వీడియో కంటిన్యూ చేస్తున్నాను, చూసేయండి. చూడండి, మొత్తం కూడా అటు సైడ్ అన్ని కొండలే ఉంటాయి. పొలంకి దగ్గరగా కొండలు, చుట్టూ కొండలు, మిడిల్లో పొలాలు. సూపర్గా ఉంది కదండి వ్యూ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా ఇయర్స్ తర్వాత వచ్చాను కాబట్టి ఇంకా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఈ పొలాల్లో నడడం అనేది మాత్రం చాలా కష్టం అండి. సిప్పర్స్ లేకుండా అస్సలు నడలేమన్నమాట. ఎందుకంటే వరిసేని కట్ చేసిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అవి దుబ్బులు అంటారనమాట. సిప్పర్స్ లేకుండా అందులో నడిచామంటే మాత్రం మన కాలుకి అవి గుచ్చుకుంటాయి, అసలు నడవలేము. నా సిప్పర్స్ వచ్చేసి నేను స్కూటీ దగ్గర విడిచిపెట్టి వచ్చేసాను. వీళ్ళు మాత్రం సిప్పర్స్ వేసుకున్నారనమాట, మా బాబు అండ్ మా హస్బెండ్. వాళ్ళు స్పీడ్గా నడుస్తున్నారు, నేనైతే నడవలేకపోతున్నాను. ఎందుకంటే సిప్పర్స్ లేవు కాబట్టి. చాలా ఇయర్స్ తర్వాత నేను పొలంలోకి వచ్చాను కాబట్టి పొలంలో నడవడానికి కూడా అలవాటై ఉండాలండి. అలా అయితే నడవగలం. ఎందుకంటే పొలంలో నడవడం అంత సింపుల్ కాదు. అవి గుచ్చుకుంటూ ఉంటాయి. ఒక్కొక్క దగ్గర మట్టి అనేది చాలా గట్టిగా అయిపోతుంది అనమాట. సో మనం నడలేము.
స్లిప్పర్స్ లేవు కనుక నేను స్లో నడుస్తున్నాను. వాళ్ళిద్దరు మాత్రం చాలా స్పీడ్గా నడుస్తున్నారు. ఎవరైనా పొలం చేస్తున్న వాళ్ళు నా వీడియో చూస్తున్నట్లయితే నాకు కామెంట్ చేయండి. అండ్ అలానే మీరు కొంచెం పొలంలో ఉండేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండండి, ఎందుకంటే పాములు గట్రా ఉంటాయి కదా. సో అందుకోసమని మేము వెళ్ళామో లేదో అక్కడ మాకు పాము కనిపించింది. అది ఆల్రెడీ చనిపోయింది.
నడు.
అది ఆ వరిసేని కట్ చేస్తున్నప్పుడు దాంట్లో పడి చనిపోయిందంట. అది చాలా పీసెస్ అయిపోయింది, అసలు త్రీ పీసెస్ అయిపోయింది. అది మేము చూస్తూ ఉన్నాం ఆ పాముని.
కొంచెం పొలంలో వర్క్ చేసే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి, చూ చూసుకుంటూ వర్క్ చేసుకోండి, ఓకేనా అండి. ఏ టైం అని కాదులేండి, ఎవరికి ఎలా రాసి పెట్టి ఉంటే అలా ఉంటుంది, కానీ కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇక్కడ వచ్చేసి ఇది మా పొలం అన్నమాట. ఇక్కడికైతే వచ్చాము మేము. అలా వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. చూసి ఒక లైక్ ఇవ్వండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం కష్టపడి నాతో పాటు మీరు చూస్తారని ఈ వీడియోని చేశాను. ప్లీజ్ ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మర్చిపోకండి. And me friends and family నెంబర్కి కూడా షేర్ చేయండి.
గులకరించుకో, అలా పట్టుకో.